ధర్మవరం పట్టణంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పాదయాత్ర ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ధర్మవరం నియోజకవర్గం నుంచి తనను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతగా పాదయాత్ర చేసి అందరినీ పలకరిస్తానని గెలిచిన తర్వాత మాటిచ్చాడు. ఇచ్చిన మాట ప్రకారం శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ధర్మవరం పట్టణం శివానగర్లో ఉన్న బచ్చు నాగంపల్లి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించి వార్డుల్లో ఉన్న వృద్ధులను, మహిళలను పలకరిస్తూ ముందుకు వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్తో పాటు రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి, కూటమికి చెందిన మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మంత్రి వెంట పాదయాత్రలో పాల్గొనడం జరిగింది.
ఈ అమ్మ అక్కడక్కడ తిరుగుతుంది.
ఓన్లీ జనసేన బీజేపీ వాళ్ళు ఇండ్లలో ఉన్నారు అనే కాన్సెప్ట్తోని గ్యాప్ పెట్టేసి
ఎన్నుకోండి, నీ కవర్ అవుతావు.
పెట్టేస్తారు.
మేము అడిగితే అక్కడ శాంక్షన్ కొంచెం మిగిలింటే ఇక్కడ వేసినామంటారు సార్.
అక్కడ మిగిలింటే సిమెంట్ కొంచెం మిగిలింటే తెచ్చేసినాము, వేయలేదంటాడు.
ఒక కూడా ఒక రొంత వేసినారు. దీంట్లోనే రెండు తూలుగా వేసినారు సార్.
రెండు తూర్లు తెచ్చేసుకున్నారు సార్. ఇంటి ముందర వరకు ఒకసారి, రెండు సార్లు వేసినారు. అది ఇది కొంచెం వెయ్య,
వేరే సైడ్ మిగిలిందని కొంచెం వేసినారు.
రెండిండ్ల ముందర రెండిండ్ల ముందర ఒకతూరి, రెండిండ్ల ముందర ఒకతూరి వేసినారా?
ఒక ఇల్లే కదా ఉండేది, ఇక్కడ కొంచెం వెయ్యండి అంటే కూడా ఆహా వేయలే.
అన్న కొంచెం అట్లా గ్యాప్ పెడతానన్న.
పక్క ఇంటి పక్కన
ఉండు పెద్ద పక్కన కొట్లాడుకుంటే కొట్లాడుకుంటే ఈ ఈ అబ్బాయి ఈ అమ్మ చనిపోయినాడు అనమాట. ఆ అమ్మ దాడి చేసి దాడి చేసిన అబ్బాయి చనిపోయినాడు.
వెళ్ళిపోయినాడు బయట వే.
అందుకు వాళ్ళ పక్కింటి వాళ్ళు రానిలేదు.
అట్లా చెప్పమ్మా.
అదే మా వాడు దాడి చేసిన వాడు చనిపోయాడు, అందుకని వాళ్ళు రానిలేదు.
రాని లేకపోతే నన్ను నాడు ఆడ నాలుగు కుక్కలాడినారు సార్, రాకూడదు.
నువ్వేం చేస్తావమ్మా? అట్లంటే ఏం ఉండవులేమ్మా.